Hello movie lovers, నమస్తే, welcome to Telugu Filmibeat. Bimbisara లాంటి మంచి హిట్ తర్వాత నందమూరి కళ్యాణ్ రామ్ గారు అమిగోస్ అనే చిత్రంతో మన ముందుకు వచ్చారండి. అది ఆశించినంత ఫలితం రాబట్టలేదు. ఇక ఇప్పుడు డెవిల్ అనే చిత్రంతో మన ముందుకు వచ్చారు. డిసెంబర్ 29వ తేదీన అంటే ఈరోజు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమాని ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ Abhishek Pictures Banner పై నిర్మాత Abhishek Nama నిర్మించి దర్శకత్వం కూడా వహించారు. ఇక ఇందులో హీరోయిన్లుగా సంయుక్త మీనన్ ఇంకా మాళవిక నాయర్ కీలక పాత్రల్లో కూడా నటించారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఈ డెవిల్ సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, ఇలా వివరాలతో పాటు ఇప్పటి వరకు కలెక్షన్స్ ఎంత సంపాదించింది ఈ సినిమా అనే దానికి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఆ వివరాలు ఏంటంటే Nandamuri hero Kalyan Ram British secret ఏజెంట్గా నటించిన డెవిల్ చిత్రం తొలి ఆట తర్వాత మిక్స్డ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కినప్పటికీ ప్రేక్షకులను పూర్తి స్థాయిలో మెప్పించలేకపోయిందంటూ కొంతమంది క్రిటిక్స్ పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో డెవిల్ సినిమా బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టేసింది. ఇక డెవిల్ సినిమా బడ్జెట్ విషయానికి వస్తే ఈ సినిమాను 45 కోట్ల రూపాయలతో నిర్మించినట్లు ఇటీవల ప్రమోషనల్ ఇంటర్వ్యూలో నిర్మాత కమ్ డైరెక్టర్ Abhishek Nama వెల్లడించారు. ఈ సినిమాకు వేసిన సెట్స్ ఇంకా ఉపయోగించిన కాస్ట్యూమ్స్ అలాగే గ్రాఫిక్ వర్క్ కారణంగా బడ్జెట్ తడిసి మోపిడైందని కూడా చిత్ర యూనిట్ ప్రమోషనల్ ఈవెంట్స్లో చెప్పడం మనకు తెలిసిందే. ఇక Devil cinema pre release business విషయానికి వస్తే కళ్యాణ్ రామ్ గత సినిమాలతో పోల్చుకుంటే భారీగానే బిజినెస్ జరిగిందనే విషయం ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. నైజాం థియేట్రికల్ రైట్స్ను 5.5 కోట్ల రూపాయలు, ఇంకా సీడెడ్లో 4 కోట్ల రూపాయలు, అలాగే ఆంధ్రాలో 8 కోట్ల రూపాయలు కలిపి తెలుగు రాష్ట్రాల బిజినెస్ 17.5 కోట్ల రూపాయలు అయిందని కూడా ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక కర్ణాటక అలాగే ఇతర రాష్ట్రాల బిజినెస్ 1.6 కోట్ల రూపాయలుగా నమోదైంది. అలాగే ఓవర్సీస్ రైట్స్ 2 కోట్లకు అమ్ముడుపోయిందని కూడా ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక దాంతో ఈ సినిమా హక్కులు 21 కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. దాంతో ఈ సినిమా ముందు బాక్సాఫీస్ టార్గెట్ భారీగానే ఉందని కూడా పేర్కొన్నారు. డెవిల్ సినిమాను సుమారుగా 800 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఏపీ ఇంకా తెలంగాణలో 450 స్క్రీన్లలో విడుదల చేశారు. ఇక మార్నింగ్ షోకు పెద్దగా స్పందన కనిపించకపోగా 30% ఆక్యుపెన్సీ నమోదైంది. తాజా సమాచారం ప్రకారం మ్యాట్నీకి 30%, ఫస్ట్ షోకి 28%, సెకండ్ షోకి 30% ఆక్యుపెన్సీ నమోదు కావచ్చని కూడా అంచనా వేస్తున్నారు. ఇక ఈ సినిమాకు వైజాగ్, గుంటూరు, కాకినాడ, హైదరాబాద్లో 35% ఆక్యుపెన్సీ నమోదైంది. ఈ సినిమా 42 కోట్ల గ్రాస్ కలెక్షన్లు ఇంకా 21 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ టార్గెట్గా బాక్సాఫీస్ జర్నీ ప్రారంభించింది. అయితే ఈ సినిమా తొలి రోజున ఇండియా వైడ్గా 2 కోట్లు నికరంగా, అలాగే ఓవర్సీస్లో 50 లక్షల గ్రాస్ వసూళ్లు కలిపి మొత్తంగా 5 కోట్లు గ్రాస్ వసూళ్లు రాబట్టే అవకాశం కూడా ఉందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక కళ్యాణ్ రామ్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన బింబిసారా మూవీతో పోల్చుకుంటే పేలవమైన కలెక్షన్లను డెవిల్ నమోదు చేస్తుందనే విషయం స్పష్టమైపోతోంది. బింబిసారా తొలి రోజు 11.5 కోట్లు గ్రాస్ ఇంకా 7 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. ఆ సినిమాతో పోల్చితే డెవిల్ కేవలం 5 కోట్ల మేర వసూలు చేస్తుందని కూడా అంచనా వేస్తున్నారు. ఏదేమైనా కళ్యాణ్ రామ్ అన్న చాలా మంచివారు. ఇండస్ట్రీలో ఇలాంటి వాళ్ళు ఉండాలి, ప్రయోగాలు చేస్తూనే ఉంటారు, మన కోసం ఈయన సినిమాలు చేస్తూనే ఉంటారు. ఈ సినిమాని చిన్నగా ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్యాడ్ టాక్, క్రిటిక్స్ రివ్యూస్ ఇవన్నీ పక్కన పెడితే మీరు సినిమా చూసి ఏంటి అని మీ ఒపీనియన్ మీరు సపరేట్ పెట్టుకోండి. Thank you.